మీ అంత్యక్రియలు జరిగిన కొన్ని గంటల తరువాత ఏడుపు పూర్తిగా ఆగిపోతుంది. తదుపరి భోజనం ఇరుగు పొరుగు వారు తెస్తారు, లేకుంటే ఆర్డర్లు హోటల్కి వెళ్తాయి. మనవళ్ళు మనవరాళ్ళు పరుగు పరుగున ఆడుకుంటూ ఉంటే ఒక యువతి మరియు ఒక వ్యక్తి గుంపులో రొమాంటిక్ చిరునవ్వుతో ఫోన్ నెంబర్లు మార్చుకుంటూ ఉంటారు. మీ పొరుగువాడు తిన్న ఆకులను, చెత్తను ఎప్పుడు పారేస్తారని ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక బంధువు మీ కుమార్తెకి ఫోన్ చేసి అత్యవసర పరిస్థితి కారణంగా రాలేకపోతున్నానని ఆమెతో ఫోన్లో మాట్లాడతారు. మరుసటి రోజు మీ కార్యంలో తిన్న భోజనం గురించి ఒకరిద్దరు వ్యక్తులు కూరలో కారం తగినంత లేదని ఫిర్యాదు చేస్తారు. మీ కార్యానికి ఇంత దూరం వచ్చినాము కదా అనుకుని మీ దూరదేశ బంధువులు రహస్యంగా మీ ఊరు చూడ్డానికి వెళ్లేందుకు ప్లాన్లు వేస్తారు. ఒక భాగస్వామి మీ కార్యానికి తన వాటా కంటే కొన్ని వందల రూపాయలు ఎక్కువ ఖర్చు చేశాడని లెక్కించి కుంగిపోతాడు. జనం మెల్లమెల్లగా కరిగిపోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు చనిపోయారని తెలియకుండానే మీ ఫోన్కి కొన్ని కాల్స్ రావచ్చు. మీ ఆఫీస్లో మీ జాబ్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఒక వారం గడిచింది. మీ మరణ వార్త విని కొంతమంది ఫేస్బుక్ స్నేహితులు మీ చివరి పోస్ట్ ఏమిటో చూడాలని ఉత్సాహంతో కొందరు, బాధతో కొందరు వెతకవచ్చు. 2 వారాల్లో మీ కుమార్తె అత్యవసర సెలవు తర్వాత మీ కుమారుడు తిరిగి పనిలోకి వెళ్ళిపోతాడు. ఒక నెల చివరిలో మీ జీవిత భాగస్వామి టీవీలో కొన్ని ఫన్నీ సన్నివేశాలను చూసి నవ్వుకుంటారు. రాబోయే నెలల్లో మీ బంధువులు, కుమారులు, కుమార్తెలు అంతా మళ్ళీ సినిమాకి మరియు బీచ్కి క్రమం తప్పకుండా వెళ్తారు. చాలామంది వ్యక్తుల ప్రపంచం ఎప్పటిలానే చాలా సాధారణంగా నడుస్తుంది. పెద్ద మర్రి చెట్టు ఆకు ఎండిపోవడం మరియు పడిపోవడం ఎలానో మీరు కూడా జీవించడం మరియు చనిపోవడం మధ్య తేడా లేదు. అన్నీ సులువుగా జరిగిపోతాయి. వర్షాలు కురుస్తాయి, ఎన్నికలు వస్తాయి, బస్సులు ఎప్పటిలాగానే కిక్కిరిసి ఉన్నాయి. ఒకనాటికి పెళ్లి పండగ వస్తుంది, వరల్డ్ కప్ క్రికెట్ అన్నట్టుగా సాగుతుంది, రంగురంగుల పువ్వులు వికసిస్తాయి. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే వేగంతో ప్రపంచం మిమ్మల్ని మర్చిపోతుంది. అదే సమయంలో మీ మొదటి సంవత్సరం అత్యుత్తమంగా ఉంటుంది. కనురెప్పపాటులో సంవత్సరాలు గడిచిపోతాయి. మీ గురించి ఎవరూ మాట్లాడలేరు. మరియు ఏదో ఒకరోజు పాత ఫోటోలను చూడడం ద్వారా మీ వారసులలో ఒకరు మిమ్మల్ని గుర్తుంచుకుంటారు. మీ పట్టణంలో మీరు సన్నిహితంగా ఉన్న వేల మరియు వేల మంది వ్యక్తులలో మీరు అక్కడ ఉన్నట్లయితే ఒక వ్యక్తి మాత్రమే మీ గురించి చాలా తక్కువగా మాట్లాడవచ్చు. పునర్జన్మ అనేది నిజమైతే మీరు మరొకరిలా వేరే చోట జీవిస్తూ ఉండవచ్చు. లేకపోతే దశాబ్దాల తరబడి చీకటిలో మునిగిపోయి ఏమీ లేకుండా పోయే ఉండేవాళ్ళం. ఇప్పుడు చెప్పు, ఇంత త్వరగా నిన్ను మర్చిపోదామని ఎదురుచూస్తున్న జనాల్లో ఎవరిని తృప్తిపరచడానికి ఈరోజు ఇప్పుడు అంత కంగారుగా నడుస్తున్నావు?
మీ జీవితం మీరు ఎవరిని సంతృప్తిపరచాల్సిన అవసరం లేదు. ఎవరూ మిమ్మల్ని సంతృప్తిపరచలేరు. మీకోసం జీవించండి.